సుప్రీంకోర్టులో మాదిగల వర్గీకరణపై సానుకూలంగా తీర్పు ఇవ్వడం పట్ల సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ అంబేద్కర్ కాలనీలో కల్లేపల్లి దేవేందర్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ కాలనీ నుండి వర్షంలో సైతం డప్పు చప్పులతో అంబేద్కర్ విగ్రహం కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నారాయణపూర్ మాజీ ఎంపీటీసీ మండల రమేష్, అన్నమనేని కొండలరావు, గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షులు ఏలిగేటి సద్ది, వర్ధినేని సాగర్రావు, గాజుల శ్రీకాంత్, ప్రభాకర్ యాదవ్, మారేడు గొండ సద్ది, బాలస్వామి వెంకటేష్, కుమార్ యాదవ్, కుమారస్వామి, పొన్నం రవి, తడిగోపుల నరేష్, అంబేద్కర్ కాలనీ పెద్దలు, యువకులు గాలిపల్లి రాజమల్లు, కల్లేపల్లి శంకర్, కల్లేపల్లి చంద్రయ్య, కల్లేపల్లి రాజయ్య, వడ్లూరి పృథ్వీ, కల్లేపల్లి శ్రావణ్, పూసాల కిషోర్, వడ్లూరి మహేష్, దుర్గారాజ్, రాయమల్లు స్వామి, వడ్లూరి రవి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం అంబేద్కర్ కాలనీ పెద్దల ఆధ్వర్యంలో ఏదైతే అత్యున్నత దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఒక ధర్మాసనం మనకు ఏదైతే తీర్పునిచ్చిందో, దేశంలో ఉన్నటువంటి ఎస్సీ కుల వర్గీకరణ, ఏబిసిడి కుల వర్గీకరణ చేయాలని చెప్పేసి తీర్పునిచ్చిందో ఆ తీర్పును అందరం స్వాగతిస్తూ సంతోషపడుతూ దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు సభలో అసెంబ్లీలో.